4 మార్కులు కలుపుతాం. ఇంగ్లీష్ పేపర్ 2లో 7వ ప్రశ్నలో గీతల అస్పష్టత సమాధానానికి ప్రయత్నించిన వారికి మార్కులు. ఇంటర్ సంబంధించి ఇంగ్లీష్ పేపర్లో ఏదో గీతలు జర్ర అస్పష్టతంగా అంటే క్లారిటీ లేవట, దాన్ని అటెంప్ట్ చేసి సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేసిన విద్యార్థికి మాత్రమే 4 మార్కులు కలుపుతారట. ఎవరైనా అట్లాంటి అటెంప్ట్ చేస్తే చూసుకోరి. ఇది 8వ పేజీలో ఉంది, మొత్తం చదివే ప్రయత్నం చేద్దాం. Telangana board of intermediate education IPE English paper 2 ప్రశ్నపత్రం 7వ ప్రశ్నలో distinction, merit, pass, fail segments గుర్తించే వీలు లేకుండా ముద్రణలో గీతల అస్పష్టత గుర్తించినట్లు ఇంటర్ బోర్డు అధికారులు తెలిపారు. దీంతో కొంతమంది విద్యార్థులు ఇబ్బంది పడ్డట్లు గుర్తించినట్లు వారు తెలిపారు. ఈ విషయంపై సబ్జెక్టు నిపుణులతో సమీక్షించి విద్యార్థులకు న్యాయం చేయాలనే సంకల్పంతో సమాధాన పత్రంలో జవాబు రాయడానికి ప్రయత్నించిన వారికి ప్రశ్నకు కేటాయించిన 4 మార్కులు కలపనున్నట్లు ఇంటర్ బోర్డు అయితే ప్రకటించింది. ప్రశాంతంగా ఇంటర్ పేపర్ 2 పరీక్ష జరిగింది. కాగా ఇంటర్ ఇంగ్లీష్ పేపర్ 2 పరీక్ష ప్రశాంతంగా జరిగినట్లు ఐపీఈ సెక్రటరీ సోమవారం వెల్లడించారు. పరీక్షకు 4,33,963 మంది విద్యార్థులు హాజరు కాగా 13,029 మంది గైర్హాజరైనట్లు తెలిపారు. నిజామాబాద్, వరంగల్, సిరిసిల్ల, కరీంనగర్, హైదరాబాద్ జిల్లాల నుంచి పరీక్షా కేంద్రాల వద్దకు పరిశీలకులను పంపినట్లయితే తెలిపారు. మొత్తంగా.